పాలమూరు మున్సిపల్ కార్పొరేషన్లో వివిధ పార్టీల నాయకులు అతిగా జోక్యం చేసుకుంటున్నారన్న వాదనలకు ఈ సంఘటన బలం చేకూరుస్తుంది. ఇటీవలి వరకు టీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్గా వ్యవహరించిన ఒక వ్యక్తి కార్పొరేషన్ కమిషనర్కు ఫోన్ చేసి తీవ్ర అసభ్య పదజాలంతో బెదిరింపులకు గురి చేయటమే కాక నేరుగా కార్పొరేషన్ కార్యాలయానికి చేరుకొని కమిషనర్ సీట్లోనే కూర్చొని సిబ్బందిపై విరుచుకుపడిన సంఘటన పాలమూరులో జరిగింది. తాను ప్రాతినిధ్యం వహించిన మున్సిపల్ డివిజన్లో చేపట్టాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు తాను సూచించిన వ్యక్తికి కాకుండా కాంగ్రెస్ పార్టీకి చెందిన ఒక నాయకుడు సూచించిన వారికి అప్పచెప్పటంపై మాజీ కౌన్సిలర్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. ఫోను సంభాషణల్లో తాను కార్యాలయంలోనే ఉన్నానని, ఇక్కడికి రా మాట్లాడదాం అని కమిషనర్ కోరగా సదరు మాజీ కౌన్సిలర్ మున్సిపల్ కార్యాలయానికి చేరుకొని కమిషనర్ సీట్లోనే కూర్చొని సిబ్బందిపై తీవ్ర అసభ్య పదజాలంతో విరుచుకుపడినట్టు సమాచారం. దీంతో ఆయన వ్యవహార శైలిపై వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్టు కార్పొరేషన్ కమిషనర్ ప్రవీణ్ కుమార్ రెడ్డి వివరించారు. గతం నుంచి తనకు సదరు మాజీ కౌన్సిలర్కు ఎటువంటి అభిప్రాయ భేదాలు లేవని, ఆయన వ్యవహరించిన తీరు అసభ్యకరంగా ఉందని, అందుకే ఫిర్యాదు చేశానని ఆయన చెప్పారు. కాగా మున్సిపల్ కార్పొరేషన్లో అధికారులు, సిబ్బంది కూడా తమకు నచ్చిన వారికి పూర్తి స్థాయి సహాయ సహకారాలు అందిస్తూ ఇతరులను అసలు ఖాతరు చేయటం లేదని, అందువల్లే ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయని పలువురు పేర్కొంటున్నారు. కౌన్సిల్ కాలం ముగిసి చాలా కాలమైనప్పటికీ కొందరు మాజీ కౌన్సిలర్లు, మాజీ మహిళా కౌన్సిలర్ల భర్తలు మున్సిపల్ కార్యాలయానికి వెళ్తే ప్రత్యేక ఛాంబర్ను కేటాయించటం కూడా చాలా మందిలో వ్యతిరేకత భావం వ్యక్తమవుతుంది. పలువురు మాజీలు కార్పొరేషన్ కార్యాలయాన్ని వేదిక చేసుకుని పైరవీలు చేస్తున్నారనే ఆరోపణలు కూడా లేకపోలేదు. తాజాగా మాజీ కౌన్సిలర్ వ్యవహారంపై కమిషనర్ పోలీసులతో పాటు ఉన్నతాధికారులకు కూడా ఫిర్యాదు చేసినట్టు సమాచారం. సదరు మాజీ కౌన్సిలర్ను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారణ చేస్తున్నట్టు తెలిసింది. మొత్తంగా ఈ వ్యవహారం పట్టణంలో హాట్ టాపిక్గా మారింది.
మాజీ కౌన్సిలర్ సెవెంత్ వార్డు రవికిషన్ రెడ్డి గారు శ్రీనివాస్ కాలనీలో ఉంటారు. మరి అసభ్యకరమైన పదజాలం యూజ్ చేసిండు. అతడు రాజకీయ నాయకుడు. సరే, అతనికి నాకేముంటాయి, ఒకవేళ ఏ మా మహబూబ్ నగర్లో ఏ నాయకులు మా దగ్గరికి వచ్చినా కూడా మంచిగా ప్రశాంతంగా చాలా జాగ్రత్తగా ఉంటారు. రోడ్లు, డ్రైన్లు, లైట్లు వాళ్ళు అడిగేది. అంతకుమించి ఏ రాజకీయ నాయకులు కూడా ఎవరు కూడా ఏం అడగలేదు. సో మరి రవికిషన్ రెడ్డి గారు నాకు కూడా గత రెండు వేల సంవత్సరం నుంచి, అంతకుముందు నుంచే లేవు, ఆఫ్ కోర్స్ అంతకుముందు నుంచే నాకు పరిచయము. మరి ఆ లాంగ్వేజ్ మాట్లాడడం వల్ల ఆ, సమాజానికి ఎటువంటి మెసేజ్ అతను ఇవ్వాలనుకున్నాడో నాకు అర్థం కాలేదు. నేను కూడా ఆ మ్యా- ఆ- అది విన్న తర్వాత ఒక క్షణం నాకు అర్థం కాలేదు. మ- మీరు అనుకున్న ఆ- ఆ గ్యాప్లో మీకు ఏదైతే ఆడియో వచ్చిందో ఆ గ్యాప్లలో నేను కొంచెం ఆలోచించి మాట్లాడే, అంటే షాక్కు గురైనట్టు నేను అదేనాను. సరే, అఫ్కోర్స్ ఏ పరిస్థితులలో కూడా నేను ఇప్పుడే అప్పుడే అయినంబడే మన నేను two town one town police station రావడం జరిగింది. టూ టౌన్ పోలీస్ స్టేషన్ వెళ్ళాను, రూరల్ పోలీస్ స్టేషన్ వెళ్ళాను, ఎస్పీ మేడం గారికి కూడా తెలియజేశాను. ఇదే విషయం నేను కలెక్టర్ గారికి ఈ ఆడియో వినిపించే ఇష్టం లేక మా గౌరవనీయులు మా స్పెషల్ ఆఫీసర్ అడిషనల్ కలెక్టర్ గారికి తెలియజేయడం జరిగింది. సార్ మళ్ళీ మేడం గారికి ఎక్స్ప్లెయిన్ చేశారట. నేను గౌరవనీయులు పెద్దలు మన మహబూబ్నగర్ స్థానిక ఎమ్మెల్యే గారికి ఢిల్లీలో ఉన్నా కూడా నేను ఆడియో పంపించడం జరిగింది. సరే, భయం విషయానికి వస్తే నేనేం భయపడాలి అతనికి, కానీ భయం అనేది ఏం లేదు. కానీ నా నా దగ్గర ఉన్నటువంటి స్టాఫ్ కూడా నేను ఒకవేళ కంప్లైంట్ ఇయ్యనట్టయితే, నేను గిన ఏది చెప్పనట్టయితే నా స్టాఫ్ కూడా భయభ్రాంతులకు గురవుతారు కదా. రేపు ప్రతి ఒక్కరు కొంతమంది అనవసరమైన కొన్ని విషయాలలో కూడా నా స్టాఫ్ను బెదిరించడం జరుగుతుంది. కనుక నేను హండ్రెడ్ పర్సెంట్ స్టాండర్డ్గా ఉన్నాను. అంతటా అతని మీద కేసు బుక్ కావాలా, ఖచ్చితంగా ఎస్పీ గారు అతని మీద కేసు బుక్ చేయాలా, అతని మీద చట్టపరమైన ప- న్యాయపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను. కొద్దిగా డ్రింక్ చేసినట్టున్నారని పోలీసు వాళ్ళు మన పోలీసు వాళ్ళు హాస్పిటల్ తీసుకువెళ్ళిండ్రని నాకు తెలిసింది. మరి అది ఎంతవరకు నిజమో ఏం కథ, నేనైతే ఆ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళాను నేను, అక్కడి నుంచి మళ్ళీ ఎక్కడో తీసుకెళ్ళిండ్రని తెలిసింది నాకు.
మరి మున్సిపల్కి సంబంధించిన పెండింగ్ పనులు ఇట్లా ఏమైనా ఉన్నాయా?
ఆ, అతనికి పెండింగ్ పనులు ఏం లేదండి. ఇప్పుడు పెండింగ్ పనులు ప్రతి ఒక్కరికి ఇప్పుడు మహబూబ్నగర్ మొత్తం డెవలప్ కావాలంటే ప్రతి వార్డులో మాజీ కౌన్సిలర్లు ఉండని, లేకపోతే ప్రజలు ఉండని, ఒక సీసీ రోడ్డు, ఒక డ్రైన్, లైట్లు, వాటికి ఈ ఈ లాంగ్వేజ్ ఉపయోగించడం ఎంతవరకు సమాజం సమాజం చూస్తుంది. ఒకటండి, నాకు వచ్చిన ఫోను నా దగ్గర ఉన్నది, నాతోటి అతను మాట్లాడిండు మాట్లాడిండు నేను అది అది చేశాను, నేను పంపించాను, నేను ఒక పోలీసులకు ఎక్స్ప్లెయిన్ చేసి కంప్లైంట్ ఇచ్చాను.